హలో అండి అందరికీ, ఎక్కడ ఏ తప్పు జరిగినా కానీ బలయ్యేది అధికారులే అని చెప్పేసి మరొకసారి రుజువైందనమాట. అది ఎలానంటే మనందరికీ తెలుసు, రీసెంట్గా ఏపీలో రౌడీ షీటర్ శ్రీకాంత్కి సంబంధించిన పేరోల్ ఇష్యూ అనేది ఎంత పెద్ద సంచలనంగా మారిందో మనందరికీ తెలుసు. అయితే ఈ పేరోల్ ఇవ్వడానికి అంగీకరించిన ఎమ్మెల్యేలు ఎవరు అంటే మనందరికీ తెలుసు, ఒక ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు. ఆ ఎమ్మెల్యేలకు సహకరించింది ఎవరంటే హోంమంత్రి గారు. వాళ్ళ ముగ్గురు ప్రోద్బలంతోనే ఆ రౌడీ షీటర్ శ్రీకాంత్కి పేరోల్ వచ్చిందనేది వాస్తవం. ఎందుకంటే ఇక్కడ జీవో కూడా మనకి బయటకు వచ్చింది కాబట్టి. అయితే ఇలాంటి సందర్భంలో ఇంత పెద్ద కరుడుగట్టిన నేరస్తుడు బయటకు వస్తే ఇబ్బంది అని చెప్పేసి హోంశాఖ జాయింట్ సెక్రటరీ కిషోర్ ఆయన ఏదైతే వీళ్ళ ముగ్గురు ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు హోంమంత్రి గారు పంపించిన సిఫారసుని వెనక్కి పంపించారు. ఎందుకు వెనక్కి పంపించారంటే ఆ రౌడీ షీటర్ శ్రీకాంత్ అనే వ్యక్తి ఒక జీవిత ఖైదు, ప్లస్ వచ్చేసి ఆయన బయటకు వస్తే మరిన్ని మర్డర్లు జరగడానికి అవకాశం ఉంటుంది, లాండ్ ఆర్డర్ ప్రభావితం అవుతుంది. ఇలాంటి సందర్భంలో ఆ వ్యక్తికి పేరోల్ ఇవ్వడం కుదరదు అని చెప్పేసి హోంశాఖ జాయింట్ సెక్రటరీ గారు చాలా బలంగా చెప్పారు. వాళ్ళు పంపించిన లేఖని వెనక్కి పంపించారు అనమాట. అయితే తర్వాత మళ్ళీ ఒత్తిడితో ఆ యొక్క పేరోల్ని హోంశాఖ జాయింట్ సెక్రటరీ ఆయన యాక్సెప్ట్ చేశారు. ఏదైతే రౌడీ షీటర్కి సంబంధించిన ఇష్యూ అనేది ఎంత పెద్ద సంచలనం, ఆయన బయటకు వచ్చిన తర్వాత ఏదైతే తన లవర్ అరుణతో ఆ యొక్క హాస్పిటల్లో అవన్నీ మనం చూసినాం అనమాట. ఇలాంటి సందర్భంగా అయితే ఇలాంటి ఇష్యూ అంటే ఇంత పెద్ద ఇష్యూలో ఏదైతే ఆ రౌడీ షీటర్కి సంబంధించిన పేరోల్ అడ్డుకోవడానికి ప్రయత్నించిన హోంశాఖ జాయింట్ సెక్రటరీని రీసెంట్గా ప్రభుత్వం బదిలీ చేసిందనమాట. ఆయన హోంశాఖ జాయింట్ సెక్రటరీ నుంచి ఇంధన శాఖకి బదిలీ చేసిందనమాట. ఒక రకంగా ఏంటంటే ఏదైతే ఇంత పెద్ద ఇష్యూ అయింది కాబట్టి ఏదైతే హోంశాఖ జాయింట్ సెక్రటరీని ఇక్కడ నుంచి ఏదైతే ప్రస్తుతం ఉన్న స్థానం నుంచి వేరే ప్లేస్కి తొలగించారు కాబట్టి ఆయన మీద ఒక రకంగా పనిష్మెంట్ కింద లెక్క అని చెప్పేసి అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి అనమాట. ఎందుకంటే ఆయన సమర్థవంతంగా పనిచేసిండు కాబట్టి ఆయన అక్కడే ఉండాలి, కానీ ఆయన్ని బలవంతంగా బదిలీ చేశారు కాబట్టి సంథింగ్ ఆయన తమ చెప్పినట్టు నడుచుకోలేదు, పేరోల్ ఇవ్వడానికి అంగీకరించలేదు కాబట్టి ఆయన్ని బదిలీ చేసినట్లయితే మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. రీసెంట్గా ఒక జీవో అయితే రిలీజ్ కావడం జరిగింది. చూసారు కదా, ఆయన ప్రస్తుతం ఏదైతే హోంశాఖ సెక్రటరీగా ఉన్నారు, హోంశాఖ సెక్రటరీ నుంచి ఆయన ఇంధన శాఖకి బదిలీ చేస్తూ చీఫ్ సెక్రటరీ గారు ఒక జీవో అయితే ఇవ్వటం జరిగిందనమాట. ఏదేమైనా కానీ అంటే ఇప్పుడు మంచిగా పనిచేసే అధికారులకి ఆ ప్లేస్లను కొనసాగించి వాళ్ళకి మరిన్ని అధికారాలు కట్టుబెట్టాలి. కానీ ఇక్కడ అధికారులు ఏదైతే రాజకీయ నాయకులు చెప్పుకోవట్లేదని చెప్పేసి ఆఖరికి ఆయన్ని బదిలీ చేసే పరిస్థితులు వచ్చినాయి అంటే రాష్ట్రంలో పరిస్థితులు ఏ స్థాయిలో నడుస్తున్నాయో మనం అయితే అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి, thank you.